Anant Ambani Radhika మర్చెంట్ల వివాహానికి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. పెళ్లికి చేస్తున్న ఏర్పాట్లు కళ్ళు మిరుమిట్లు గొలిపించడమే కాదు, సాంప్రదాయం ప్రకారం నిర్వహిస్తున్న పూజాది కార్యక్రమాలు, వేడుకలు కూడా అందరినీ ఆకట్టుకుంటున్నాయి. పెళ్లికి కొద్ది గంటల ముందు అలా రాధికా మర్చంట్ కుటుంబం గృహశాంతి పూజను నిర్వహించింది. పూర్వీకులను గౌరవించడం, నవగ్రహారాధన లాంటివి ఈ పూజలో భాగంగా చేశారు. ఈ సందర్భంగా నూతన వధూవరులైన అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లు దండలు మార్చుకుని పెద్దల ఆశీర్వాదం అందుకున్నారు. ఈ సందర్భంగా తన కుమారుడు కాబోయే కోడల్ని చూసి భావోద్వేగానికి లోనయ్యారు ముఖేష్ అంబానీ. చిన్నప్పటి నుంచి ఎన్నో ఆరోగ్యపరమైన సమస్యలను దాటుకుని ఇప్పుడు తనకంటూ ఓ కొత్త కుటుంబాన్ని ఏర్పరచుకుంటున్న క్షణంలో అనంత్ అంబానీని చూసి ముఖేష్ అంబానీ కన్నీళ్లు పెట్టుకున్నారు. అనంత్ పక్కన రాధిక కలకాలం అలానే తోడుగా ఉండాలని కోరుకుంటూ ఇద్దరిని ఆశీర్వదించారు. ఈ ఘటనతో రాధికా మర్చెంట్ తల్లిదండ్రులు కూడా ఎమోషనల్ అయ్యారు. రెండు కుటుంబాలు కలిసి ఇదిగో ఇలా అందంగా ఫోటోలను దిగాయి.